అప్పుడు హరికృష్ణ గారి అబ్బాయి ఉన్నాడు కదండి, జూనియర్ ఎన్టీఆర్, ఎలా ఉండేవాడు అండి ఎన్టీ రామారావు గారితో?
అవును. ఆయన అప్పుడు చిన్న పిల్లగాడు సార్.
చిన్న పిల్లగాడు.
వాళ్ళ అమ్మ వంటలు వండి పంపిస్తుండే, ఆ వంటలు తీసుకొని వస్తుండే.
ఉమ్,
అప్పుడు ఆయనకు ఆటో, ఆటోలోనే స్కూల్ పోతుండే, ఆటోలోనే వస్తుండే.
ఉమ్,
ఇక్కడ ఎక్కడ పోవాలన్నా ఆటోలోనే.
ఉమ్.
ఆటోలో వస్తుంటే సార్కు
కనిపించేవారు.
కనిపిస్తుంటే సారు తిన్న తర్వాత మళ్ళా రిటర్న్ సార్ కార్లోనే వస్తుండే.
ఉమ్,
అప్పుడు మేము మళ్ళీ ఆయన కూర్చోబెట్టుకొని అక్కడ వదులుతుండే శంకర్ మఠ్.
ఉమ్, ఉమ్,
ఆడ ఇంటికాడ ఆపాలి, ఆపితే ఈయన దిగుతుండే.
ఉమ్, ఉమ్,
లచ్చన్న పోయిండా, ఇల్లు టర్న్ అయిందా?
ఉమ్.
టర్న్ అయింది సార్, పద.
ఓకే.
అట్లా రోజు వారంలో 2-3 సార్లు వస్తుండే ట్రిపుల్.
ఉమ్, ఉమ్,
ఆయన భోజనం తీసుకొని వస్తుండే, చికెను మటను ఈయనకి ఇష్టమున్నాయి తీసుకొని వస్తుండే.
ఉమ్, ఉమ్. అంటే హరికృష్ణ గారి భార్య ఆవిడ, అది జూనియర్ ఎన్టీ రామారావు వాళ్ళ అమ్మగారు ప్రత్యేకంగా తయారు చేసేవారు అన్నమాట మాషాల.
తయారు చేస్తుంటే సార్ తింటుండే, ఇష్టంతో తింటుండే.
ఉమ్,
ఒకసారి సార్ కూడా తీసుకొచ్చిండు, కల్పించిండు, ఏడిచింది.
ఉమ్, ఉమ్,
ఓకే అమ్మ ఓకే అని అన్నాడు.
ఉమ్,
మేము కూడా వాళ్ళ ఇంటికి పోయినాం, నేను కృష్ణారావు అని ఇంకొక ఆయన ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
నేను హరిబాబు తీసుకుపోయిండు, కూర్చోబెట్టిండు, మాకు ఛాయ్ తెప్పించి ఛాయ్ పెట్టించి ఛాయ్ తాగినాం.
ఉమ్, ఉమ్.
చాలా మంచి ఆమె ఉండే ఆమె.
అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చి కాళ్ళ దండం పెట్టడం అన్నీ.
కాళ్ళ దండం పెడుతుండే, మంచిగా ఉంటుండే.
ఉమ్,
అట్లా ఎక్కువ క్లోజ్ అయిపోయిండు.
ఉమ్,
సో లాస్ట్కు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం ఉన్నది,
ఉమ్,
ఈయన భరతనాటకం ప్రోగ్రాం జూనియర్ ఎన్టీఆర్ది.
ఉమ్. ఓకే.
సార్కు మేకప్ వేస్తే ఆయన ముత్తు, ఏ ముత్తు, ఇంకా తమిళ్లోనే మాట్లాడతాడు వాళ్ళతో.
ఉమ్, ఉమ్. ఓకే.
అవును, తమిళ్లో మాట్లాడి ఆయనకి మొత్తం మేకప్ వేసుకొని తీసుకొచ్చిండు, తీసుకొచ్చి చూపెట్టిండు.
ఉమ్. చూపిస్తే సేమ్.
చూస్తే బ్రష్ తీసుకో, బ్రష్ వేయాలా అలా మళ్ళీ టచింగ్ చేసిండు.
ఉమ్. ఓకే, ఫైనల్ జూనియర్ ఎన్టీఆర్కి.
టచ్ చేసి పోరా మన్మడా కప్పు కొట్టుకొని రా అని నిజంగానే కప్పు కొట్టుకొచ్చిండు సార్.
ఉమ్. ఓకే. <laughs> ఆ! అంటే అక్కడ ఆశీర్వదించింది ఎవరు అనుకున్నారు మరి? ఎన్టీఆర్ తాతగారు ప్లస్ ఆయన ఒక దైవశక్తి ఉందిలేండి ఆయన దగ్గర.
అయితే చెప్తున్నా కొట్టుకొస్తారా అంటే కొట్టుకొచ్చి ఉరుక్కుంటూ వచ్చి అని.
ఆ, ఆ, తాత జూనియర్ ఎన్టీఆర్.
సార్ చల్లగా బతుకురా నాన్న అన్నాడు.
ఆ, ఉమ్,
అయితే అప్పుడే 2-3 సార్లు నేను పట్టుకున్నా, సార్ డైలాగ్ చెప్పు,
ఉమ్, ఉమ్,
చెప్పాలనా తాతకు చెప్పాలనా?
ఉమ్.
సార్ డైలాగ్ చెప్తుండే సార్ ఆడు
ఆ, సరే. ఎన్టీ రామారావు డైలాగ్ చెప్పేసేవాడు. ఆ,
మొత్తం చెప్పేస్తుండే, నాకు యాద లేదు, డైలాగ్స్ మొత్తం చెప్తుండే.
ఆ, ఓకే.
అంతా వానికి జ్ఞాపక శక్తి ఉన్నది.
అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ.
నేను ఇటు పైకి వస్తాడు అని నేనే అనుకున్నా.
ఉమ్,
అది మనకు శక్తి ఉన్నది.
సేమ్ అంటే Jr NTR ఎలా ఉంటారంటే ఎన్టీ రామారావు గారిలా ఉంటారు సేమ్.
సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్, కానీ హైట్ తగ్గుంది అంతే.
ఆ! హ్మ్.
హైట్ తగ్గనే అంతే, కొద్ది హైట్ పెంచుతుంటుంటే Jr NTR కాదు ఎన్టీ రామారావు అవుతుండే.
అంతే. హ్మ్. అవును. ఆ! అయితే ఎన్టీ రామారావు గారు Jr NTR చూసి సంతోషించేవాడన్నమాట ఆయన. చాలా.
లైక్ చేస్తుండే, చాలా చాలా ఇష్టపడుతుండే.
హ్మ్.
నా పేర్లు చెప్తావు రా పోరా అంటుండే.
హ్మ్. ఇక బాలకృష్ణతో ఎప్పుడు ఎలా ఉండేవారండి బాలకృష్ణతో?
బాలకృష్ణతో అంత మంచిగానే ఉంటుండే, కానీ కొద్దిగా బ్యాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళతో కలవడు.
హ్మ్. బాలకృష్ణ గారు. ఆ!
ఒకసారి ఒక 2 లారీల మంది వచ్చారు.
హ్మ్.
సార్ పండుకునే టైం అప్పుడు, మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర పంటాడు.
హ్మ్.
ఇక ఈ జనం మూత
ఓ గోల గోల చేస్తున్నారు.
గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుండు సార్ అంటే, బాలయ్యబాబు ఏం బ్రదర్ ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు అది ఇది, ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన.
ఎవరు? ఎన్టీ రామారావు గారు. హ్మ్.
అభిమానులతోనే మన లైఫ్ రా, సరే నేను పిలుస్తా ఉండు అని ఫోన్ చేసి తిట్టిండు.
హ్మ్.
గాడిద దా మొదలు ఇంటికి రా అన్నాడు.
హ్మ్.
ఇంటికి ఉరుకొచ్చేసిండు. అది మేకప్లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు, వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
తిట్టిండు,
హ్మ్.
వాళ్ళతోనే లైఫ్ ఉందిరా,
హ్మ్. అభిమానులతో. ఆ!
వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్, నువ్వు వాళ్ళని తాగిపోతాడు పండుకున్నావు,
హ్మ్. హ్మ్.
నాకు చెప్తున్నావా నువ్వు, జాగ్రత్త, ఇప్పటి సంది అట్లా చేయొద్దు సార్.
హ్మ్. అంటే అభిమానులతో కలవాలి. హ్మ్.
వచ్చిన వాళ్ళతో అందరితో కలువు, ఎవరిని వదలటమైనా.
హ్మ్.